ఇక బండి సంజయ్ ప్రజాహిత యాత్రలో కోడిగుడ్ల దాడి చేశారు. బండి సంజయ్ కాన్వాయ్పై కోడిగుడ్లతో దాడి చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, అసలేం జరుగుతోంది అక్కడ?
కూడా మనం చూస్తే ఒక ఉద్రిక్తమైన వాతావరణ నేపథ్యంలో మనకు హుస్నాబాద్ లో బండి సంజయ్ మలివిడత Prajahita Yatra కొనసాగుతుంది. ఆ బండి సంజయ్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు పొన్నంను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ మాట్లాడారని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులను కూడా భగ్గుమన్న పరిస్థితి మనం చూసాం. నిన్న కూడా పలు చోట్ల మొత్తం జిల్లా వ్యాప్తంగా దిష్టి బొమ్మలు దగ్ధం చేయడంతో పాటుగా సంజయ్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పలు అరెస్టులు కూడా జరిగిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో మరొక వైపు పొన్నం ప్రభాకర్ కూడా దీనిపైన పూర్తి స్థాయిలో బండి సంజయ్ తీరుపై విరుచుకుపడ్డ పరిస్థితి. ఒక తల్లిని ఎట్లా అవుతావు, కుటుంబం ఎట్లా అవుతావు ఈ రాజకీయాల్లోకి అని చెప్పేసి ఆయన మాట్లాడిన పరిస్థితి. మరొక వైపు దానిపైన బండి సంజయ్ వివరణ ఇచ్చుకుంటూనే మరొక వైపు టార్గెట్ చేస్తున్నట్టుగా తన ప్రసంగాలు కొనసాగుతుండడంతో మొత్తంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కాస్త ఇప్పుడు బండి సంజయ్ వర్సెస్ పొన్నంగా మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు భీమదేవరపల్లి మండలం వంగరలో ప్రెస్ మీట్ నిర్వహించి మళ్ళీ Prajahita Yatra ప్రారంభమవుతున్న బండి సంజయ్ కాన్వాయ్ పైన కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కోడిగుడ్లు రువ్వడం అనేది ఇప్పుడు కొంత వివాదాస్పదంగా మారింది. దీంతో బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళు పారిపోయారు. అయితే ఈ నేపథ్యంలో పొన్నంకు అదేవిధంగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వాళ్ళు నినాదాలు కూడా చేసిన పరిస్థితి. మరొకవైపు ప్రెస్ మీట్ లో కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, ముఖ్యంగా పివి నరసింహారావుకు ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని కూడా పూర్తిగా బండి సంజయ్ తీవ్రంగా విమర్శించిన పరిస్థితి కూడా కనిపించింది. ఈ నేపథ్యంలో హాట్ హాట్ వాతావరణంలో ఈ Prajahita Yatra కొనసాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. హరిత,
ఎస్ రమణ, అసలు ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు, ఎప్పుడు దాడి చేశారు, ఏమన్నా తెలిసిందా?
అంటే ఇప్పుడు వాళ్ళు పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా పోలీసులు కూడా భారీ బందోబస్తు నిర్వహించి ఈ మోహరించి వాళ్ళ ఈ Prajahita Yatra కొనసాగుతున్న పరిస్థితి నిన్నటి నుంచి కూడా చూస్తున్నాం. నిన్న రాత్రి కూడా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడంతో ఈ Prajahita Yatra ఈ రోజు పర్మిషన్ ఉండదని చెప్పేసి కూడా కొంత ప్రచారం జరిగింది. అయితే ఈ రోజు మళ్ళీ Prajahita Yatra యథావిధిగా ప్రారంభం కావడం, అదేవిధంగా భీమదేవరపల్లి మండలం వంగరలో అంటే పివి స్వగ్రామమైన వంగరలో ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కాంగ్రెస్ శ్రేణులే ఈ పని చేసి ఉంటాయని చెప్పేసి బీజేపీ నేతలు కార్యకర్తలు అయితే చెప్తున్న పరిస్థితి. పోలీసులు వాళ్ళని గుర్తించి పట్టుకున్న తర్వాత వాళ్ళు ఎవరు అనేది తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే వాళ్ళ వివరాలు అయితే గోప్యంగా ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మొత్తంగా ఒక హాట్ వాతావరణంలో మనకి ఈ Prajahita Yatra కొనసాగుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బండి సంజయ్ వర్సెస్ పొన్నం అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. హరిత,
ఇప్పుడు బండి సంజయ్ ఏమంటున్నారు రమణ? అటు పోలీసులు కూడా ఏం చెప్తున్నారు ఆ గుర్తు తెలియని వ్యక్తుల గురించి? ఏం జరుగుతోంది అసలు?
అంటే ముఖ్యంగా నిన్న కూడా బండి సంజయ్ కాన్వాయ్ పైన రాళ్లు రువే ప్రయత్నము, టమాటాలు కోడిగుడ్లు రువే ప్రయత్నము పలు చోట్ల జరిగింది. అంటే పొన్నం తల్లిని టార్గెట్ చేస్తూ బండి సంజయ్ మాట్లాడనేది పూర్తిగా కాంగ్రెస్ శ్రేణులు, అదేవిధంగా పొన్నం యొక్క వెర్షన్. ఈ నేపథ్యంలో తాను ఆ విధంగా మాట్లాడాలి అని చెప్పేసి వివరణ ఇచ్చుకునే ప్రయత్నము, సమర్థించుకునే ప్రయత్నము తన ప్రసంగాల్లో, తన మీడియా ప్రెస్ మీట్ లో కూడా ఆ బండి సంజయ్ చేస్తున్న పరిస్థితి. అయితే ఈ మొత్తం వివాదం అయితే గత 2 రోజుల్లో కూడా కొనసాగుతున్న నేపథ్యంలో వాతావరణం హాట్ హాట్ గా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తల పని అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి. నిన్న కూడా ఒక కార్యకర్త బీజేపీ కాంగ్రెస్ కార్యకర్త వచ్చినప్పుడు అతన్ని చితకబాదిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. మొత్తంగా ఇది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా నడుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ కార్యకర్తలే ఈ పని చేసి ఉంటారనే అనుమానం అయితే వాళ్ళు బలపరుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నారు.
Thank you Ramana.